ఇప్పుడు ఈ అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్తే రమ్మగారు.
నమస్తే జయ.
రమ్మగారు, ఏదైనా ఒక మంచి దేవాలయం యొక్క విశిష్టత చెప్పండి.
మనము అష్టాదశ శక్తిపీఠాలు మనకు తెలుసు కదా. అష్టాదశ శక్తిపీఠాలు కాకుండా శక్తిపీఠాలు యాభై ఒకటి అని ఒక కథనం కూడా నడుస్తూ ఉంటుంది. ఇందులో మనకి మనము శక్తిపీఠాల్లో చేర్చుకొని మన కనకదుర్గ, గుజరాత్లో ఉన్న అంబాజీ, తర్వాత మహారాష్ట్రలో ఉన్న కొన్ని దేవాలయాలు, ప్రత్యేకంగా అమ్మవారు వెలిసిన దేవాలయాలు ఇది శక్తిపీఠే అని వాళ్ళు చెప్తూ ఉంటారు. పీఠాల్లో అది లేదుగా అనుకుంటాం మనం శ్లోకం చదువుకుని కదా. పద్దెనిమిది కాకుండా యాభై ఒక్క శక్తి స్థానాలు ఉన్నాయని చెప్తారు. నూట ఎనిమిది ఉన్నాయి అని చెప్పేది కూడా ఉంది.
ఓ
నూట ఎనిమిది నూట ఎనిమిది దివదేశాలాగానే నూట ఎనిమిది శక్తి స్థానాలు ఉన్నాయి అని ఒక నడుస్తూ ఉంటుంది. ఆ ప్రాంతంలో ఒక అమ్మవారి గుడి ఉందనుకో, చాలా విశేషమైంది, అక్కడ మంచి పవర్ఫుల్ శక్తిపీఠంలో కలుపుకుంటారు.
అంతేగా.
అట్లా మన దేశమంతా కలుపుకుని నూట ఎనిమిది ఉన్నాయి, యాభై ఒకటి చాలా విశేషం, బాగా ఫేమస్గా ఉన్నాయి. ఈ యాభై ఒకటిలో కొన్ని కొన్ని ఏంటంటే ఆ ప్రాంతంలో అమ్మవారు వెలిసి ఉన్నవి. అది ఎట్లా జరిగింది, మన మహిషాసుర మర్ద సంహారం జరిగిన తర్వాత అమ్మవారు కొన్ని చోట్ల ఆమె యొక్క కదలికలు ఉన్నాయి. ఎక్కడెక్కడ ఆమె కాళ్ళు పెట్టిందో, ఎందుకంటే వాడిని భూమి మీద పరిగెత్తిచ్చింది ఆవిడ. ఆ పరిగెత్తించడం ఎట్లా, సింహం మీద పులి మీద బయలుదేరింది. ఒక్కడికి ఇక్కడ పడి, రెండో ఒక్క అడుగు అక్కడ పడి, చోట ఇట్లా నడవదు కదా చండసింహం, అది ఎంతెంత దూరాలో నడుస్తుంది, ఎగిరి గంతేస్తుంది. అట్లా ఆమె కాలు తాకిన చోట ఒక్కొక్క దేవాలయం కింద వచ్చినాయి. మనకి మహారాష్ట్రలో మూడున్నర శక్తిపీఠాలు ఉన్నాయని చెప్తారు. ఇప్పుడు మన కొల్హాపూర్ మహాలక్ష్మి, మాహూరియే ఏకవీరిక, వీళ్ళిద్దరూ శక్తిపీఠాలు మన పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఉన్నారు. మాహూరు మహారాష్ట్రలోనే ఉంది, కొల్హాపూరు మహారాష్ట్రలోనే ఉంది.
కొల్హాపూర్
మహాలక్ష్మి స్వరూపం ఏకవీరికా స్వరూపంలో రెండు చోట్ల ఉండి, మూడోది తుల్జా భవానీని కూడా దీనిలో కలిపారు, శక్తిపీఠం కింద కలిపారు వాళ్ళు.
శక్తిపీఠం కిందనే.
ఈ మూడింటితో పాటు అర్ధశక్తిపీఠంగా ఒక ప్లేస్ ఉంది. ఇది సప్తశృంగి మాత. ఈ మన భక్తి టీవీలో వీచి కనపడుతూనే ఉంది జయ తరచుగా. అయితే ఇది మనకి ఎక్కడ కనపడుతుంది, త్రయంబకం నాసిక్ ఉంది కదా, నాసిక్కి సిక్స్టీ కిలోమీటర్స్ ఉంది.
అవును.
ఇది వరకు ఇంతగా నాసిక్ మన వాళ్ళు వెళ్ళేవాళ్ళు కాదు, షిరిడి వెళ్తే షిరిడి నుంచి తిరిగి వచ్చేసేవాళ్ళు కదా.
అవునవును. అవునండి.
ఇప్పుడు మనకి ప్రవచనకర్తల వల్ల అనుకో, వాళ్ళ పుణ్యం అనుకోవాలి, ఇంకా రకరకాల దేవాలయాల ప్రాశస్యాలని విని అక్కడ ఏదో చేస్తే అమోఘంగా ఉంటుందని వెళ్తున్నారు.
అంతే.
మంచిదే ఆధ్యాత్మికత, అది మంచి విషయమే కదా.
అంతే.
కొంచెం ఆ ప్రాంతాల్లో ఇదివరకు రష్ లేకుండా ప్రశాంతంగా ఉండేవన్నీ ఇప్పుడు జనం సమ్మర్దం ఎక్కువైంది. సరే, ఇక
వ్యాపార సంబంధాలు కూడా పెరుగుతూ ఉంటాయి కదా రమ్మగారు.
వ్యాపారాలు పెరుగుతాయి, ట్రావెలింగ్ ఇదేమంటారు మన దాన్ని, ట్రాన్స్పోర్టేషన్ ఇవి పెరుగుతాయి, రవాణా వ్యవస్థ బాగుపడుతుంది.
అది ట్రాన్స్పోర్టేషన్, రవాణా వ్యవస్థ కూడా బాగుపడుతుంది,
తర్వాత ఏమో ఈ యాత్రా వ్యవస్థలు ఉంటాయి కదా, వాటిని ఏదో అంటారు మనకి, టూరిజం శాఖ, అది కూడా బాగుపడుతుంది.
టూరిజం,
మనలో మనకేంటంటే ఏదైనా ఒక కొత్త దేవాలయానికి వెళ్తే ఓ భక్తి, ఓ ఆధ్యాత్మికత, ఎక్కడో ఓ చోట ఒక నలకంత ఆత్మజ్ఞానం కలుగుతుందేమో మరి చూడాలి.
ఒక భక్తి భావం అంతే.
ఇప్పుడు జ్ఞానాలు అవి కలగట్లా. మనం ఏం చేస్తామంటే యాత్రలకి కష్ట కష్టాలు పడి వెళ్ళటల్లా మనం హాయిగా ఒక ఏసీ బస్సు, ఏసీ కారు, అక్కడ ఏసీ ఉండాలి, రూమ్లో వేడి నీళ్ళు ఉండాలి, పరుపు ఉండాలి, పిల్లలకి వీలుగా ఉండాలి, ఒక బెడ్ ఉంటే ముగ్గురం సర్దుకుని పడుకోము, నాలుగో మూడో బెడ్ కావాలి. ఇవన్నీ ఆలోచించి యాత్రలో మనం నిజంగా పే చేయవలసింది ఏదో అది తప్ప అన్నీ పే చేస్తున్నామేమో ఆలోచించుకోండి.
<laughs>
ఒక యాత్రకు వెళ్ళినప్పుడు చేస్తున్నాం అని చెప్పట్లా నేను, మీరు అలా చేస్తున్నారేమో, ఎవరెవరు యాత్రలకు వెళ్తారో వాళ్ళంతా కూడా మనం ఎందుకు వచ్చాం, ఏది పే చేయడానికి వచ్చాం ఇక్కడ, వీళ్ళకి ఏమి ఇవ్వడానికి ఇంత దూరం ప్రయాణం చేసి, అది ఖచ్చితంగా అక్కడ పెట్టండి అమ్మా. ఇక మీరు ఏసీ కావాలనుకోండి, వేడి నీళ్ళుగా నేను కూడా కావాలనుకుంటా, ఎవరమైనా కావాలనుకుంటాం, మనకి ఆ ఫెసిలిటీస్ అవి అలవాటైపోయినాయి. కానీ సౌకర్యాలకు ఇంపార్టెన్స్ ఇచ్చి యాత్రా స్థలాన్ని వదిలిపెట్టుకోబోకండి.
ఓకే.
అక్కడ గాలి హాయిగా పీల్చండి, అక్కడ మాట్లాడుకోవద్దు, కబుర్లు చెప్పుకోవద్దు, పిచ్చి వేషాలు వేయొద్దు, కొత్తగా వచ్చిన వాళ్ళని పరిశీలించొద్దు, ప్రదేశాన్ని పరిశీలించండి. అందులో ఉన్న పాజిటివ్ ఎనర్జీని, ఆ లోపల తిరుగుతున్న కాస్మిక్ ఎనర్జీతోటి కనెక్ట్ అవ్వడానికి ట్రై చేయండి. కొన్ని ఇప్పుడు మనం ఏంటంటే ఆధ్యాత్మిక భావం కొన్ని చోట్ల మనకి ఈ దేవాలయాలు, కర్పూరపు వాసన, తులసి, విభూతి వాసన అవి వస్తే మనం ఆటోమేటిక్గా అందులోకి వెళ్ళిపోతాం. కొన్ని దేవాలయాలు కొన్ని ప్రాంతాల్లో అవి ఉండవు, ఇంకోలా ఉంటుంది.
అవును.
ఇంకోలా ఉండటం కూడా జీవన వైవిధ్యం, దాన్ని కూడా ఆస్వాదించండి. మీ ఫెసిలిటీస్ కోసం పెట్టే టైంలో ఎక్కువ భాగం దీనికి పెట్టండి. ఇలా పెడితే కనుక మనం ఈ వెళ్తున్న సప్తశృంగి మాత, సప్తశృంగి అంటే ఏడు శృంగములు, ఏడు గుట్టల కలయిక మీద ఉంది అమ్మవారు. పద్దెనిమిది భుజాలతోటి ఉంటుంది జేజి ఇక్కడ.
ఓ
అమ్మవారు పద్దెనిమిది చేతులతో మహిషాసుర సంహారం జరిగినప్పుడు ఆమె యొక్క ఒక పాదం ఇక్కడ నిలబెట్టిందట, పాదంతో నిలబడింది, అందుకని ఇక్కడ వెలిసింది అని చెప్తారు. మార్కండేయ మహర్షి ఇక్కడ తపస్సు చేశారట కొంతకాలం పాటు.
అప్పుడు ఏ స్వరూపంతో అమ్మ ఇక్కడ ఉన్నదో అలాంటి ఒక స్వరూపాన్ని కొండ మీద వెలయించారు. పద్దెనిమిది చేతులు ఎనిమిది అడుగుల ఎత్తుతోటి కనపడుతుంది. ఈవిడ్ని ఏం చెప్తారంటే ఈ మూడు ప్రాంతాల్లో ఉన్నటువంటి అమ్మవారి యొక్క శక్తి కొంత ఇక్కడ ఉంది. ఎక్కడెక్కడ? మన కొల్హాపూరు మహాలక్ష్మి, మాహూరు ఏకవీరికా స్వరూపంలో ఉన్నటువంటి మహాసరస్వతి, తుల్జాభవాని రూపంలో ఉన్నటువంటి మహాకాళి, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ముగ్గురు మాతల యొక్క ముగ్గురమ్మాలకి శక్తుల్ని ఇక్కడ ఉన్నట్టుగా చెప్తారు. కింద నుంచి ఒక ఐదు వందల పై పైన మెట్లుంటాయి. ఇది సెవెంటీన్త్ సెంచరీలో భక్తురాలు కట్టించిందట ఈ మెట్లు.
ఓహో!
ఈ ఐదు వందల మెట్లు ఎక్కి వెళ్ళాలి మనం. మరి ఇటీవల ఏమైనా ఒక బస్సు లాంటిది ఏర్పరిచారేమో పైకి తెలీదు, కానీ వెళ్తారు జనాలు. గిరి ప్రదక్షిణ చేసే అవకాశం కూడా ఇక్కడ ఉంది. ఈ కొండ మీద అత్యంత పురాతనమైన రాతి కట్టడంతో ఉన్న ఒక శివాలయం కూడా ఉంది. అమ్మవారు ఉన్నారు, శివాలయం కూడా ఉంది.
శివాలయం కూడా.
రెండు ఆలయాల్ని మనం దర్శనం చేసుకోవచ్చు. ఇది మనం ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ఆల్ the way అక్కడికి వెళ్ళలేం, కానీ మనము ఇది వెళ్ళటానికి త్రయంబకు వెళ్తాం కదా, నాసిక్ వెళ్తాం.
అక్కడి నుంచి
నాసిక్ వెళ్ళినప్పుడు ఒకసారి ప్రతిసారి ఎవరు నాసిక్ వెళ్ళొచ్చేవాళ్ళు, లేదా ఎప్పుడైనా ఒకసారి నాసిక్ వెళ్ళాలంటే ఇంకొక పూట ఉంచుకుని సప్తశృంగి మాతను కూడా చూసిరండి. అమ్మవారికి ప్రత్యేకమైన స్వరూపంలో కనపడుతుంది. పూజా విధానం విశేషంగా ఉంటుంది. మన గిరి ప్రదక్షిణ చేసేందుకు అవకాశం ఉంది. ఓపికంటే చేసి అక్కడ ఆ ప్రాంతం వాళ్ళు చేస్తారు. మనం ఏంటి మనలాగా బయట నుంచి వెళ్ళేవాళ్ళు ఒకసారి వెళ్ళి చూసి దండం పెట్టుకుని దిగొచ్చేస్తాం. మహారాష్ట్రలో దేవాలయాలు నేను తుల్జాభవాని అవి చూసొచ్చాను, చెప్పాను కదా లాస్ట్ టైం మనం చెప్పుకున్నాం.
అవునవును.
అట్లా ఈ సప్తశృంగి మాతను కూడా వెళ్ళి చూసి రావచ్చు. ఆ పురాతన శివాలయంలో అక్కడ అభిషేకం చేస్తే కోరిన కోరికలు తీరుతాయట. సప్తశృంగి మాత దగ్గర అమ్మవారికి కుంకుమార్చన అవి చేస్తే సంతానం కలుగుతుందని, గిరి ప్రదక్షిణ చేస్తే ఎక్కడికైనా వెళ్ళాలనుకుని వెళ్ళలేకపోతారు చదువుకి వాటికి, అలాంటి అవకాశాలు లభిస్తాయని చెప్తారు.
ఓకే.
అప్ప బహుపురాతనమైన ఆలయంగా కనపడుతుంది, ప్రత్యేకంగా కనిపిస్తుంది. మెట్లు ఎక్కగలిగే వాళ్ళు తప్పకుండా అక్కడ దాకా వెళ్ళినప్పుడు ఇది కూడా ఈ సప్తశృంగి మాతను కూడా కలుపుకోండి. ఇక్కడ ఏంటంటే అమ్మవారి శక్తి తెలుస్తూ ఉంటుందని చెప్తారు. ఏదో వెళ్ళాము వచ్చామన్నట్టు కాకుండా ప్రత్యేకంగా కనపడుతుంది. అక్కడ పద్ధతి ప్రకారం పూజా విధానాలు అవి జరుగుతాయి. మనకి మనం ఇక్కడ దుర్గా పూజ చేసే విధానం వేరు, అక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మహారాష్ట్రలో ఏమైనా పూజలు అవి తేడా ఉంటాయి ఎంతో కొంత.
ఉంటాయి. ఉంటాయి.
వాళ్ళు సేవించే పద్ధతి అది, చొక్కాలు అవి వేసుకుంటారు పురోహితులు, పూజారులు అందరూ షర్ట్లు వేసుకుని తలకు పాగాలు పెట్టుకుని, మనకు నెత్తి మీద వస్త్రం ఉండకూడదు మన లెక్క కదా.
అవునవును. అవును.
అక్కడ పద్ధతి కాస్త వేరుగా ఉంటుంది. ఆ ప్రాంతంలో జేజిని ఆ ప్రాంతపు అర్చన ప్రకారం అర్చించండి, నమస్కారం చేసుకోండి. ఎప్పుడైనా టీవీలలో ఎక్కడైనా కనపడితే ఈవిడే ఆవిడే అని గుర్తెరిగి నమస్కారం చేసుకోవాలి. ఇక్కడ అమ్మవారికి నెయ్యి, పాలు, పంచదార కలిపిన నైవేద్యం చేస్తారు, పాయసం.
ఎక్కువ తీపి నివేదన చేస్తారు. అయితే ఇది చైత్రమాసంలో అప్పుడు చాలా విశేషమైన అర్చనలు అవి జరుగుతాయి. అమ్మవారి ధ్వజాన్ని ఊరేగిస్తారు.
ఓకే.
ఆవిడని తీసుకురారు, జెండాన్ని ఊరేగిస్తారు. అంటే కిందంతా ఊరేగించి పైన మళ్ళీ ఇది చేస్తారు. అసలు ఆ పైన కొండెక్కేసరికల్లా మొత్తం ఊరంతా కనపడుతూ ఉంటుంది. చాలా అంటే ప్రకృతి రామణీయకత మధ్యలో ఉన్నట్టుగా కనిపిస్తుంది అనమాట. ఇలాంటి అవకాశం ఏదైనా వస్తే తప్పకుండా దాన్ని వినియోగించుకోండి.
తప్పకుండా రమ్మగారు. నమస్తే.
నమస్తే.